ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ సద్గురు మహాయోగి రూపరహిత హింసాయోగేశ్వర
ఈశ్వర వీర ధర్మజ మాతా కీ జై.
పూజ్యులకు సద్భక్తులకు అందరికీ నమస్కారం. ఈరోజు మనము అమ్మగారి యొక్క సన్నిధానం కస్తూరి పల్లి ఆశ్రమంలో అమ్మగారి పాదుకలను ప్రతిష్ఠ చేసుకుంటూ ఈ కార్యక్రమం జరుపుకుంటున్నాం. అందరూ మన భక్తులే వచ్చారు, అందరూ వేరేటోళ్ళు రాలే, అంతా కడిగిన వచ్చే లెక్క ఉన్నారు, అందరూ అందరూ కడిగిన వచ్చే లెక్క ఉన్నారన్నమాట. అయితే ఈ చుట్టుపక్కల గ్రామాలన్నీ ఉన్నాయి. అమ్మగారు చిన్నప్పుడు ఈ ప్రాంతంలో అంతా తిరిగినారు. రావులపల్లి, మల్లాబాద్ నుంచి రావులపల్లి, మల్లాబాద్ నుంచి రావులపల్లి, ఈ రోడ్డునే పోయినారు, ఈ రోడ్డునే పోయినారు అమ్మోళ్ళు చిన్న వయసులో. అమ్మగారు ఇంత తిరిగి ఆ చెట్టు మీద ఈ చెట్టు మీద ఉండి తపస్సు చేస్తూ ఆఖరికి ప్రజలు ఇంకా కూడా నమ్మటం లేదని పద్దెనిమిదో ఏట అమ్మగారు గృహ నిర్బంధం చేసుకున్నారు. గృహ నిర్బంధంలో అంతా అంతా ప్యాక్ చేసుకుని అందులో తపస్సు చేశారు. మీ అందరికీ తెలుసు. అందరి ద్వారా కూడా ఈ చుట్టుపక్కల వాళ్ళంతా ఈయనే ఉంటారు, వాళ్ళ గురించి చెప్తున్నా, మీ గురించి కాదు. మీరంతా కడిగిన ముత్యాలైనారు. అమ్మగారి గురించి అంతా ఈయనే ఉంటారు. వీళ్ళంతా ఈ చుట్టుపక్కల గ్రామాలు వినని వాళ్ళు కాదు, చూసిన వాళ్ళు కాదు, ఏమి కాదు. కానీ ఇంకా అమ్మగారు ఎందుకు అంత తపస్సు చేస్తున్నారు? మళ్ళీ అక్కడి నుంచి శ్రీశైలం పోయినారు. అక్కడ మూడు సంవత్సరాల చెట్టు మీదనే తపస్సు చేశారు. గాలి వాన అంతటికి కూడా ఎండ అన్నిటికీ. ఆ తర్వాత కరీంనగర్ పోయినారు, ఆ తర్వాత షాపూర్ పోయినారు. ఈ విధంగా అమ్మగారు తపస్సు చేస్తూనే ప్రతి సంవత్సరాలు మూడు నెలలు, ఆరు నెలలు, తొంభై రోజులు అనుష్ఠానం చేస్తూ దర్శనమిస్తూ కూడా ఎన్నో చూపెట్టారు. అయినా కూడా ఈ చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళకి తగినంత మార్పు ఇంకా రావటం లేదు. అది చాలా బాధాకరం.
ఎందుకంటే ఈరోజు ఇటికాల గ్రామం నుంచి, ఆ ఇటికాల గ్రామం అంటే చాలా కఠినం, అందరికి తెలుసు. ఆ మొహరం పండగప్పుడు వేలాది గొర్రెలు వేలాది గొర్రెల జీవుల్ని చంపేస్తారు ఆ ఊళ్ళో, మీ అందరికీ తెలిసి ఉండొచ్చు. అలాంటి ఊళ్ళో మార్పు వచ్చి ఈరోజు ఎంతోమంది వచ్చారు. వాళ్ళందరూ వచ్చి లింగ స్థాపన చేసుకొని వాళ్ళకి ఆశీర్వాదం, అమ్మగారి ఆశీర్వాదం తీసుకొని వెళ్ళారు, సంతోషంగా వెళ్ళారు. అట్లా మార్పు తెచ్చుకోవాలని. కానీ ఇక్కడంతా మూర్ఖులు ఉన్నారు, దుర్మార్గులు ఉన్నారు అని నేను తిడుతున్నాను. మూర్ఖులు ఉన్నారు ఈ ప్రాంతం అంతా కూడా. మన బాలరెడ్డి ఎంత కష్టపడి ఆశ్రమం నిర్మాణం చేశారంటే అది మేము ప్రత్యక్ష సాక్షి, ప్రత్యక్ష సాక్షి అన్నమాట. అంత కష్టపడ్డాడు ఆయన, అంత తన జన్మని తరింప చేసుకున్నాడు. ఆయనకి ఏం అవసరం? ఈ భూమి ఈ భూమి వేరే అమ్మితే ఎన్నో లక్షల కోట్ల పైసలు వస్తాయి. అటువంటిది ఏం ఆలోచన చేయలేదు. ఎకరా జాగా ఇస్తావా నాయన అంటే ఎకరా జాగా ఇస్తాను అంటే రావులపల్లిలో మా మల్లమ్మ వాళ్ళు అక్కడ చేస్తామన్నారు. సరే అక్కడ చేసుకోండి అని కూడా అన్నాము. మళ్ళీ ఏమో భగవంతుని సంకల్పం ఇక్కడే, ఏనా ఇక్కడైనా రావులపల్లి అయినా ఒకటే, అందరూ కలిసి నడవాలి, ఎంతో దూరంలో లేదన్నమాట. కానీ ఇంకా మూర్ఖులు ఎందుకు అవుతున్నారు? అది ఏం ఈ మూర్ఖులకంతా ఏమో ఏమి దండనం ఉందంటే ఘోర ఘోరమైన దండనం ఉన్నది. ఆ భగవంతుడు అవతారమూర్తి బయటకు వచ్చేది ఉన్నది, మహిమ చూపెట్టేది. ఆ మహిమను ఆ మహిమను చూపెట్టి ఆగ్ర ఆగ్రములతోట ఉగ్ర ఉగ్రములతోటి భగవంతుడు వస్తాడు బయటకు. మామూలుగా ఉగ్ర అగ్రములతోటి ఉగ్ర ఉగ్రములతోటి వచ్చి కత్తికొకరై పడేరు, కత్తికొకరై పడేరు. ఆ విధంగా దుర్మార్గులంతా కూడా ఆ విధంగా చేసేస్తాడు. అందువల్ల భగవంతుడు ప్రకాశం అయ్యేది ఇంకా ఈ మూడు సంవత్సరాల టైం లోపల ఎప్పుడైనా రావచ్చు. ఈ సంవత్సరం రావచ్చు, వచ్చే సంవత్సరం రావచ్చు, అవతల సంవత్సరం రావచ్చు. ఈ మూడు సంవత్సరాల లోపలే ఈ జగత్తంతా కూడా నాశనం అయిపోతుంది. పుణ్యాత్ములు మాత్రమే ఉంటారు. కావున అందరూ తెలుసుకోవాలి. ఇంకా మేము గవర్నమెంట్ ఉద్యోగాలు ఉంటేమి ఒక పదమూడు సంవత్సరాలు చేసాము ఉద్యోగము, వచ్చేసాము అహ్మదాబాద్. వచ్చేసి ఈడే ఉండాలి నాయన అంటే ఈడే ఉండిపోయినంత మళ్ళీ పోలేదు అక్కడ, అది ఆలోచన కూడా చేయలేదు. ఎందుకోసరం? అజ్ఞానమా? అజ్ఞానంతో చేయలేదు, జ్ఞానం. భగవంతుడు తన యొక్క జ్ఞానాన్ని, తన యొక్క జ్ఞానాన్ని, తన యొక్క శక్తిని, తన రూపాన్ని తనంతా కూడా దృష్టాంతం చేసినందుకు ఇంతకన్నా భాగ్యం ఇంకేమున్నది? మా అమ్మ అంటారు కదా అమీనాబాయి, ఇంతకన్నా ఏం భాగ్యం ఉన్నది అని చెప్పి ఇక్కడే ఉండిపోయినాం అనమాట. ఆ గవర్నమెంట్ ఉద్యోగం అనేది ఆలోచన చేయలేదు.
మరి ఎందుకు ఉండి అంతా చుట్టూ అజ్ఞానం ఉన్నారు, అజ్ఞానంలో ఉన్నారు. ఏ అప్పుడు ఇప్పుడు ఇంకా వీళ్ళంతా భక్తులు అయినారు. అప్పుడు ఒక్కొక్క ఊళ్ళో ప్రశ్న చేస్తే అమ్మ కూడా మనలాంటి మనిషే కదా అని అన్నారు. మాతో స్వయంగా అన్నారు, ఏం మీరందరూ ఎందుకు రారు అమ్మ అమ్మ దగ్గరికి, మీరంతా ఈ విధంగా ఎందుకు ఈ అమ్మ గురించి తెలుసుకోరు, ఎంతసేపు ఆ దర్గాలు పట్టుకున్నారు, ఆ దర్గాలు పట్టుకొని ఆ దేవతలు పట్టుకొని ఈ దేవతలు పెట్టుకొని జీవహింస చేసి పాపం లేకపోతున్నారు, పాపం లేకపోతున్నారు. మీరంతా జంతువులంతా వద్ద చేసి ఏం చేస్తున్నారు? పాపం చేస్తున్నారు, దేవునికి సమ్మతమైన పని చేయటం లేదు. ఆ చేపించేటోళ్ళు మీతోటి పాపం చేపిస్తున్నారు. అమ్మ ఏమో పుణ్య మార్గంలోకి రండి నాయన, పుణ్య మార్గంలోకి రండి అని మనకి బోధ చేస్తూ ఉన్నారు. అది ఆయన తపస్సు చేస్తూ మనకి ఆ తపస్సుని ఇస్తున్నారు. ఎవరిస్తారు తపస్సు? ఎవరు ఇవ్వరు. తపస్సు పంచటం అంటే ఎవరు పంచరు. అందుకని అందరు హిమాలయాలు పోయి ఈ మానవులకి మధ్య ఎందుకు, ఈ మానవుల్ని మానవుల్ని మా దృష్టిలో ఎందుకు, మా జ్ఞాన దృష్టిలో ఈ మానవుల్ని ఎందుకు చూడాలనుకొని అడవుల్లోకి పోయి గుహల్లోకి పోయి తపస్సు చేస్తున్నారు తెలుసా. మరి అమ్మ ఒక్కరే అమ్మ ఒక్కరే మన మధ్య ఉండి తపస్సు చేస్తూ తన యొక్క తపస్సు మన కోసము మన కోసం ఉపయోగం చేస్తున్నారు. ఏనైనా మనం ఏం చేస్తున్నాము? ఆయన ఇచ్చిన తపస్సు ఆయన ఇచ్చిన తపస్సుతోటే ఇదంతా నడుస్తూ ఉన్నది, దైవ కార్యం అంతా కూడా నడుస్తూ ఉన్నది. ఆ తపస్సు అనేది అంత శక్తి ఉన్నది కాబట్టి మనం అటువంటి యొక్క అమ్మ అమ్మ ఉంటే మనం ఇంకా తెలుసుకోకపోవటం లేదు. ఈ చుట్టుపక్కల వాళ్ళు ఇంకైనా బుద్ధి జ్ఞానం తెచ్చుకోవాలా, ఇంకా అజ్ఞానంలో పోవద్దు అనేది. పెద్ద పెద్దోళ్ళు ఉన్నారు, ఏం చేసుకోవటానికి? ఈ రాజకీయాలు మునిగిపోతాయి, అన్నీ మునిగిపోతాయి, అంతా చెత్త చెత్త అయిపోతుంది. భక్తులు మాత్రమే నిలుస్తారు. అందుకనే చారాణ భాగమే ఉంటుంది అమ్మ, చారాణ భాగమే ఉంటుంది, బారాణ పోతుంది అన్నారమ్మ. ఏమన్నారు? బారాణ పోయేదే ఉన్నది. అందుకని ఆ బారాణ ఆ బారాణలో పోరాదు, చారాణలో రావాలి. తెలుసుకోవాలి ఇంకైనా కూడా ఎందుకు చేశాడు ఈ బాల్యదేం పల్లెకి చేశాడా, ఆయన చేత ఎందుకు చేపించాడు? అది భగవంతుని సంకల్పము, అమ్మ ఆశీర్వాదం ఉండబట్టే ఆయన చేయగలిగినాడు. ఎందుకు చేశాడంటే ఇక్కడ ఇంకో ఇంకో ముందు టైం కన్నా తెలుసుకోరా
అమ్మ చెప్పింది స్వామి ఒకసారి మీటింగ్ ఆడ.
చూపించారు అమ్మ మహిమలు మన మధ్య చూపెట్టారు, ప్రత్యక్షంగా చూస్తున్నాం మనం. ఏనైనా అమ్మని ఇడిచి ఆ గొర్రెలు కోస్తాం, మేకలు కోస్తాం, అది కోస్తాం, దేవుడు అందులో ఉంటాం. ఎంత అజ్ఞానం! దేవుడు అడుగుతాడా జంతువులను? జంతువులు వధించమని అడుగుతాడా? ఏం అడగడు దేవుడు. ఏమడుగుతాడు? నీ మనసుని నాకి, నీ మనసుని నాకి, నీ మనసులో నేనుంటా, నాలో నువ్వు ఉండు, నా యొక్క స్థితిని నీవు పొందు అని భగవంతుడు కోరుకుంటాడనమాట. దైవకుడు.
భగవంతుని ప్రేమ ఎంత గొప్పదంటే, తల్లి ప్రేమ ఎంత గొప్పదో భగవంతుని ప్రేమ అంత గొప్పదన్నమాట. మేము ఇది అనుభవంతో చూస్తున్న చూస్తున్నాం కాబట్టి, అనుభవించినాం కాబట్టి అది చెప్తున్నా, ఒకటి మాటలు చెప్తాం. భగవంతుని ప్రేమ అది. ఇప్పుడు భక్తులు వస్తారు, మాట్లాడుతూ ఉంటాం. ఇగో ఈయన చెప్తుంటాడు, ఇగో భోజనానికి టైం అయింది నాయనకి, వాళ్ళంతా ఇటని సైగలు చేపిస్తుంటాడు మా హనుమంతుకి, సత్యకి, వీళ్ళంతా. నీకెందుకు అదంతా? భగవంతుడు భక్తుల మధ్య ఉన్నప్పుడు ఆ అనుబంధం ఎవరికి అర్థం కాదు. ఇక్కడ ఆకలి అనేది ప్రశ్న కాదు, టైం అనేది ప్రశ్న కాదు నాయన. తెలుసుకొని నడవాల. భగవంతుని భక్తునికి అటువంటి యొక్క సంబంధం ఉంటుంది, అదే ఆత్మ సంబంధం. అది తెలుసుకొని మనం నడవాలన్నమాట కదా. భగవంతుడు అనేటివాడు ఇప్పుడు మనకి అమ్మ రూపంలో చూపిస్తున్నాడు, తెలుసుకోవాలా. భగవంతుడు ఎట్లుంటాడు? ఈ గుళ్ళు గోపురాలలో ఉండడు భగవంతుడు. ఎవరన్నా అనుకున్నా ఏమనుకున్నా కూడా పర్వాలేదు, గుళ్ళు గోపురాలలో లేడు దేవుడు. ఏడ ఉన్నాడు? నీ గుండెల్లో ఉన్నాడు, నీ గుండెల్లో ఉన్నాడు. ప్రతి ఒక్క అణువులో భగవంతుడు మీ ప్రతి జీవిలో నిండి ఉన్నాడు నాయన భగవంతుడు. కావున నీలో ఉన్న భగవంతుడిని ఆరాధించు. మనకు తిరుపతి పోతేనే వెంకట్రమణుడు దొరుకుతాడా? ఇక్కడ లేడా వెంకట్రమణుడు? భగవంతుడిని అక్కడ వెంకట్రమణుడు అని పిలిచినాము, శ్రీశైలంలో మల్లికార్జున అని పిలిచినాము, కాశీలో కాశీలో విశ్వేశ్వరుని పిలిచినాము. ఏనైనా భగవంతుణ్ణి మనం అట్ట పేరు పిలుచుకున్న ఒక గుర్తు పెట్టుకొని అక్కడ ఒక లింగం స్థాపన చేసుకుని అక్కడ ఒక రూపం పెట్టి ఆయనకి పేరు పెట్టుకొని మనం గుర్తు చేసుకున్నాం. కానీ భగవంతుడు అనేటివాడు మన గుండెల్లోనే ఉన్నాడని తెలుసుకోవాలి, నిజం తెలుసుకోవాలి. నిజాన్ని తెలుసుకొని ఆ నీలో ఉన్న భగవంతుడిని దర్శనం చేసుకోవటానికి, నీలో ఉన్న భగవంతుడిని తెలుసుకోవటానికి ఎక్కడే పోవాలి? గురువు యొక్క సన్నిధానానికి పోతే నీకు అది దొరుకుతుంది. ఊరికనే దొరకదు. ఎక్కడ దొరుకుతుంది? గురువు సన్నిధానానికి పోవాలి. ఎక్కడున్నారో అమ్మ యొక్క అమ్మలాగా తపస్సు చేసిన తపస్వికులు ఎక్కడున్నారో అక్కడ ఎతికెతికి దర్శనం చేసుకోవాలి. కానీ మనకి అంత కష్టపెట్టలేదు భగవంతుడు, మన దగ్గరనే భగవంతుడిని తెచ్చిపెట్టాడని తెలుసుకోవాలి. మన దగ్గరే భగవంతుడిని తెచ్చిపెట్టాడు. కావున మనమంతా కూడా ఈ చుట్టుపక్కల పల్లెల వాళ్ళు ఇంకనైనా కూడా నిద్ర మేలుకోవాలా, లేకపోతే శిక్షకి గురి అవుతారు. ఉదాహరణ నీవు తిరగనంటివి కదా, నువ్వు పోయిన సంవత్సరం డిసెంబర్తోనే ఆపేసినావు కదా, మళ్ళీ పోతున్నావు బాలేడు అంటే అని అన్నారన్నమాట. అరే అమ్మ ఆ ప్రాంతంలో తిరిగినారు, ఆ ప్రాంతంలో తిరిగినారు, అది ఇదంతా తిరిగినారు అమ్మోళ్ళు, కావున ఆ జాగాలోకి పోయేస్తామని వచ్చామన్నారు. నేనైనా ఎందుకు తెలుసుకోవాలి ప్రాంతం వాళ్ళు ఇంకా ఏదో మాయలో ఉన్నారనమాట, అజ్ఞానంలో ఉన్నారు. శీలవంతుల బట్టి సిగలెల్ల ముడి వేసి చింతకొమ్మల కేలదీసేరుమా, చింతమొల్లల పాలు చేసేరుమా. హరి గోవింద గోవింద బ్రహ్మం శివ.
వేల మంది. మీరందరూ మంచిగా చెల్లాలేసి అంతా వేసి అక్కడ అంతా నిలబెట్టేసి ఉంటే మేము అంత దూరం నుంచి చూసి చాలా ఆనందమైంది అనమాట. ఇట ఏ విధంగా ఇట మూడు కోట్ల మంది స్త్రీలు, మూడు కోట్ల మంది పురుషులు తయారై ఈ జగత్తునంతా ఉద్ధరించేటి వాళ్లే కానీ ఈ పోలీసు వాళ్ళు కాదు, ఈ ప్రభుత్వం కాదు, వీళ్ళు కాదనమాట. అమ్మ భక్తులే జగత్తులో ధర్మాన్ని నిలిపి, సత్యాన్ని నిలిపి పాపానికి గుండెలు అదిలేటట్టు చేసేటి వాళ్ళు అమ్మ భక్తులు అని తెలుసుకోవాలన్నమాట. ఈ పోలీసు ఈ పోలీసు వాళ్ళు ఏమి కాదు, ఈ లంచగొండ పోలీసు వాళ్ళు ఏమి కాదు, చేసేది భగవంతుడే అటువంటి చేయబోతున్నాడు. మనమంతా కూడా చాలా అదృష్టవంతులము. మనమందరం చెప్తుంటాం మా వాళ్ళకి, అరే వాళ్ళు వాళ్ళు ఎంతమంది అయినా సరేరా, ఎంతమంది వాళ్ళైతే సరే పాపాత్ములు, మనం మనం కొంతైనా చాలు, మన బలం భగవంతుడు, మన బలం ఉంటుందిరా, ఏం భయపడరా, ధైర్యంతో ఉంటే ప్రతిదీ జయమే అవుతుంది. భగవంతుడు అనేటివాడు మన వెంటే ఉంటాడు నాయన, కాలమట్ట నిర్ణయం చేసినాడు పరమాత్ముడు. కావున అందరూ కూడా ధర్మానికి ధర్మానికి కట్టుబడాలి. ధర్మం ఎక్కడ ఉంటే కూడా ధర్మం ఆచరించాలి, అధర్మాన్ని అధర్మాన్ని ఎదుర్కోవాలి, అంతేకాని భయపడరాదు నాయన అని చెప్తూ ఉంటాను అన్నమాట అమ్మ భక్తులకి. కావున అందరూ కూడా అమ్మగారంటే ఒట్టి మాటలు కాదని, అమ్మగారు అఖండమైన అఖండ స్వరూపం అనుకొని మీరందరూ కూడా తెలుసుకోవాలి. ఇది చుట్టుపక్కల గ్రామాలకంతా చెప్తున్నట్టు ఇక్కడ కాదు, చుట్టుపక్కల గ్రామాలు ఎక్కడైనా మేలుకుంటే అమ్మగారి యొక్క అనుగ్రహాన్ని పొంది మీరు సజ్జనులు అవుతారు, సన్మార్గం అవుతుంది. ప్రతి ఇంట్లో ఏం చేయాలి? గొర్రెలు మేకలు కోసిన శబ్దాలు కాదు, ప్రతి ఇళ్లలో ఏం శబ్దం రాలి? ఓం నమ శివాయ అనే శబ్దం రావాలి. ఓం నమ శివాయ అనే శబ్దం పలకాలి. అంతేగాని ఆ యొక్క జంతువులు వధ చేసేటప్పుడు అటువంటి యొక్క ఘోరం చేస్తే వాళ్ళు కూడా అట్టయిపోతారు అంటారు. ఏమంటారు? మళ్ళీ గొర్రె పుడతావా, మేక పుడతావా, మేకలు ఎందుకు తింటా తింటారంటారు అమ్మోళ్ళు. తెలుసుకున్నారో లేదో మీరు. కానీ మళ్ళీ జన్మ ఏమవుతుంది? పుణ్యమైన మానవ జన్మ ఎంతో పుణ్యంతో మనకు వస్తుంది. మానవ జన్మ రావటం అంటే మామూలు కాదు. అందులో ఆ మానవ జన్మ వచ్చిన తర్వాత దాన్ని సన్మార్గం చేసుకొని మనం ఏం చేయాలా? సన్మార్గంలో చేసి సద్గురువులను సద్గురువుల యొక్క దర్శనాన్ని పొంది సన్మార్గం నడిస్తే ఏమవుతాడు? మళ్ళీ దేవతా జన్మలై పుడతారు. మళ్ళీ మీరు మాంసం తినరు, మీరు ఏమవుతారంటే మా అమ్మ భక్తులంతా మళ్ళీ దేవతలై పుడతారు. మళ్ళీ దేవతలై పుట్టి ఆ తర్వాత ఏమవుతారు? మళ్ళీ జన్మలో యోగులై పుడతారు. ఆ తర్వాత ఆకాశంలో నక్షత్రాలై నిలిచిపోతారు నాయన మా అమ్మగారు.
మామూలు కాదు, హేళనగా చేయరాదు, తెలుసుకోవాలి. అరే అమ్మ భక్తులు నడుస్తున్నారు, మనం కూడా నడవాలి. మనం ఎందుకు నడవరాదని బుద్ధి జ్ఞానం తెచ్చుకోవాలి. ఏనా అటువంటి బుద్ధి జ్ఞానం తెచ్చుకోవాలి. కానీ మీరు మాంసం తింటారు, మీరు బాపనోళ్ళైనారా, మీరు ఇదైనారా ఇదైనా హేళనగా మాట్లాడటం తప్పు. తెలుసుకోవాలి, జ్ఞానం తెలుసుకోవాలి. మనం కూడా అట్లా కావాలంటే ప్రతి ఒక్కరు అనుకోవాలా. దోచేసుకుంటున్నారు, మనం ప్రతిరోజు చూస్తున్నాం, ప్రతిరోజు టీవీలో చూస్తున్నాం, కట్టలు కట్టలు దుడ్లు దోచేసుకుంటున్నారు ఈ రాజకీయాలు. కానీ ఒక్కరికి శిక్ష లేదు, ఒక్కరికి ఏది ఉండదు. అంతా దొంగలు దొంగలే. ఏమా అందరూ దొంగలు దొంగలే పంచుకుంటున్నారు. ఇది ప్రజాధనాన్ని అంతా దొంగలు దొంగలు ముందు పంచుకున్నట్టు ఉన్నది ఇప్పుడు రాజకీయ నాయకుల పని అంతా. అంతే, ఏం లేదన్నమాట. అంతే, ఈ దొంగల పని అంతా దేవుడు పడతాడు. కానీ మనమంతా కూడా మన సమాజాన్ని పెంచుకోవాలి. మనది దైవ మార్గం. రెండు మార్గాలు కదా, దైవ దైవ మార్గం ఒకటి, రాక్షస మార్గం ఒకటి. ఈ రెండే ఉండేది. దైవ మార్గంలో నడిచిన వాళ్ళకి శాశ్వతమైన కీర్తి వస్తుంది, రాక్షస మార్గంలో నడిచిన వాళ్ళకి నశించిపోతారు. అంతే, ఇంకేం వాళ్ళది నిర్వంశమైపోతారు. ఇప్పుడు ఎవరైనా రావణాసురుడి పేరు అనుకుంటారా? ఎవరన్నా దుర్యోధనుడి పేరు అనుకుంటారా? కానీ తలవరన్నా తలుస్తారా? మరి ఎందుకు తలవరు? పాపం వాళ్ళు కూడా రాజ్యాలే లేరు. వాళ్ళు కూడా వాళ్ళు కూడా దేవుడు ఓం నమశివాయ అని కూడా తపస్సు చేశారు. వాళ్ళు చేయలేదా? ఎమ్మ రమేష్ ఓం నమశివాయ ఓం నమశివాయ అన్నాడు రావణాసురుడు కూడా కదా అన్నాడు. వాళ్ళు కూడా దేవుడు, మాకు కూడా కృష్ణుడు దేవుడే అన్నాడు. ఎవరు? పాండవ వాళ్ళు, కౌరవులు కూడా అన్నారు. కానీ గుణతత్వం గుణతత్వం అనేది రాక్షసతత్వంలో పరులను హింసించేది, వాళ్ళని బాధించేది, ఈ విధంగా అసత్యం అధర్మంతో నడిచి రాక్షసత్వంలోకి వెళ్ళిపోతుంది ఆత్మ. ఆత్మ వెళ్ళదు, ఆత్మ నిమిత్తమే ఉంటుంది. మనస్సు వెళ్ళిపోతే ఆత్మ మళ్ళీ ఆ కర్మను భోగించవలసి వస్తుంది. కావున రాక్షస మార్గాన్ని వదిలి శాంత మార్గం, దైవ మార్గాన్ని పట్టుకుంటే దైవత్వం చెందుతారు. అంతే, రెండే మార్గాలు చెప్పాడు. దాంట్లో పోతా ఉంటే దాంట్లో పోకోకండి, దీంట్లో పోతా ఉంటే దైవ మార్గాలు వస్తూ ఉంటే దైవ మార్గంలో వచ్చుకోండి అని భగవంతుడు పరమాత్ముడే నిర్ణయం చేసినాడు. కావున మనం దైవ మార్గంలో నడవాలా, దేంట్లో నడవాలా, రాక్షస మార్గంలోని నిర్ణయం చేసుకొని నడవాలా. కళ్ళతోనే చూస్తున్నారు అమ్మని. అందరూ కూడా యానగుందికి చేరుకుంటే ధన్యులు అవుతారు, పుణ్యులు అవుతారు. ఇది మాత్రం సత్యము. ఇంతటితో నా ప్రసంగాన్ని.